వసంత పంచమి అనేది భారతీయ సంస్కృతిలో ఎంతో పవిత్రమైన పండుగ. ఇది వసంత ఋతువు ప్రారంభానికి సంకేతంగా జరుపుకుంటారు. మాఘమాసంలో వసంత పంచమి శుక్లపక్షం ఐదవ రోజున వస్తుంది. ఈ రోజు విద్య, జ్ఞానం మరియు కళలకు అంకితం చేయబడింది.
చలికాలం ముగిసి వసంత ఋతువు ప్రారంభమయ్యే శుభ సమయం ఇదే. ప్రకృతి కొత్త అందాలతో నవ్వుతుంది.
ఈ రోజు విద్యాదేవత అయిన శ్రీ సరస్వతిదేవిని భక్తితో పూజిస్తారు. జ్ఞానం, వివేకం ప్రసాదించమని ప్రార్థిస్తారు.
నమస్తే మహాదేవి సరస్వతి శరణం మమ, విద్య ప్రదానం చేయమ్మా.
వసంత పంచమి రోజున పసుపు రంగు చాలా ముఖ్యమైనది. ఇది ఆనందం, శుభం మరియు సృజనాత్మకతకు ప్రతీక.
చిన్న పిల్లలకు అక్షరాభ్యాసం ప్రారంభించడానికి ఈ రోజు చాలా శుభదినంగా భావిస్తారు.
సంగీతం, నృత్యం, చిత్రలేఖనం వంటి కళలకు సంబంధింప్రదాన వారు ఈ రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. సరస్వతీదేవి ముందు పుస్తకాలు, వాయిద్యాలు మరియు కళా సామగ్రి ఉంచి పూజిస్తారు. అమ్మవారికి పసుపు రంగు నైవేద్యాలు, కేసరి, పులిహోర మరియు వివిధ రకాల మిఠాయిలు ఎంతో భక్తి శ్రద్ధలతో తయారు చేసి సమర్పిస్తాము. వసంతం అంటే కొత్త ఆశలు, కొత్త ఆలోచనలు, జీవితంలో కొత్త ప్రారంభాలు. వసంత పంచమి మన మనస్సులలోని అజ్ఞానాన్ని తొలగిస్తుంది మరియు జ్ఞానకాంతితో నింపుతుంది.
ఈ రోజు ప్రార్థన చేస్తే చదువులో ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరుగుతుందని విశ్వాసం.
విద్య, సంస్కృతి, సంప్రదాయాలను కాపాడే పండుగగా వసంత పంచమి నిలుస్తుంది. పూలు పూయడం, చెట్లు చిగురించడం వసంత ఋతు అందాన్ని తెలియజేస్తాయి.
వ- వసంత పంచమి మన జీవితంలో జ్ఞానం, ఆనందం, శుభం నింపాలని కోరుకుందాం.